Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటిస్తోన్న పాన్ ఇండియా Movie దేవర. ఈ చిత్రాన్ని కొరటాల శివ తెరకెక్కిస్తున్నారు. వీరిద్దరూ కలిసే జనతా గ్యారేజ్ Movie చేయడం, అది బ్లాక్ బస్టర్ సక్సెస్ అవ్వడంతో మరో Cinema చేయాలి అనుకున్నారు. అదే దేవర అయ్యింది. ఆచార్య డిజాస్టర్ అవ్వడంతో కొరటాల శివ కసిగా పట్టుదలతో ఈ Cinema కథ రాశారు. ఎన్టీఆర్ ఇచ్చిన మాట ప్రకారం ఆచార్య డిజాస్టర్ అనే విషయాన్ని పట్టించుకోకుండా కొరటాలకు ఛాన్స్ ఇచ్చారు. తనపై ఉంచిన నమ్మకానికి కొరటాల మరింత శ్రద్ధతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారని సమాచారం. అయితే ఈ Cinema స్టార్ట్ అయిన తర్వాత దేవరా గురించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. నందమూరి కళ్యాణరావు డెవిల్ ప్రమోషన్స్లో భాగంగా ఓ ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో కళ్యాణరామ్ దేవరా గురించి పలు ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టారు. ఇంతకీ దేవరా గురించి డెవిల్ ఏం చెప్పారంటే, దేవరా Cinema ఎన్నడూ చూడనంత విజువల్ ట్రీట్గా ఉంటుందన్నారు. షూటింగ్ స్టార్ట్ చేయకుండా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశాం. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాకు ప్రొడక్షన్ అనేది చాలా టఫ్ అయినప్పటికీ క్లారిటీ ఉంది కాబట్టి ముందుగా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశామన్నారు. ఈ సినిమాలో ఓ సీన్ కోసం భారీగా సంపు తవ్వాల్సి వచ్చింది. ఫస్ట్ పార్ట్ వరకు 80% షూటింగ్ పూర్తయింది. సెకండ్ పార్ట్ షూటింగ్ టచ్ చేయలేదు. ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ పార్ట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు కంప్లీట్ చేయాలి అనేది ఆలోచిస్తామని కళ్యాణ్ రామ్ తెలియజేశారు. ప్రతిదీ ప్లానింగ్ ప్రకారం జరుగుతోందని, ఖచ్చితంగా దేవర Cinema ఆడియన్స్కు మర్చిపోలేని విజువల్ ట్రీట్ ఇస్తుందని, అందులో ఎలాంటి సందేహం లేదని కళ్యాణ్ రామ్ తెలియజేశారు. ఏప్రిల్ 5న దేవర పాన్ ఇండియా రేంజ్లో వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. మరి దేవర ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్లో రికార్డులు సెట్ చేస్తుందో చూడాలి.